హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది పరమేశ్వరి మీ రైతు బిడ్డ అండ్ బ్లాగ్స్. ఫస్ట్ టైం నా ఛానల్ చూసే వాళ్ళైతే లైక్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఈరోజైతే బర్రెపాల వీడియో. చాలామంది నన్నైతే బర్రెపాలు విండే వీడియో పెట్టక్క పెట్టక్క అని అడుగుర్రు. అందుకనైతే వాళ్ళ కోసం అయితే బర్రెపాలు విండే వీడియో అయితే చేసినాను. ఇగో ఫస్ట్ అయితే దూడ నిష్పెట్టుకోవాలి. దూడ నిష్పెట్టుకొని దూడ జీకితేనే బర్రె అనేది పాలు పొదుగులోకి వస్తాయి అన్నమాట. అందుకనైతే దూడ నిష్పెట్టుకొని ఐదు పది నిమిషాలు దాన్ని చీకనియాలి పాలు. దూడ జీకిన తర్వాతనే పొదుగులోకి పాలు వస్తాయి. మనం ఎంత చేసినా కానీ రావు పాలైతే. మా కన్నయ్య అయితే లొల్లి లొల్లి చేస్తాడు, దూడని పట్టుకొని ఆట ఆడుతుండు చూడండి. ఇంకా ఇద్ద అది ఐదు పది నిమిషాలల్లా బర్రె అయితే పొదుగులోకి పాలు వస్తాయి. పాలు వచ్చిన దాకానైతే దూడని చీకనియాలి. చీకనిచ్చిన తర్వాత దాన్ని పక్కన గుంజి కట్టేసుకోవాలి. కట్టేసుకున్న తర్వాత మనం మంచిగా ఒక టేబుల్ వేసుకొని మంచిగా నిలబడే బర్రెలు ఉంటాయి, నిలబడని బర్రెలు ఉంటాయి. ఇదైతే మంచిగానే నిలబడుతుంది జరనైతే. ఇక అందుకనైతే మా ఆయన అయితే పీటేసుకొని పిండుతాడు ఎప్పుడు పిండినా పాలైతే. పాలు పిండే వీడియో అందరూ అడుగుతురు కదా, ఇద్దరు ముగ్గురు అడిగిర్రు ఇప్పటికీ. అందుకనైతే వాళ్ళ కోసం అయితే ఈ వీడియోనైతే చేశాను. ఇలా పీట వేసుకొని ఇక పొదుగును మంచిగా తేటగా కడగాలన్నమాట ఫస్ట్. ఎందుకంటే బురద అటు ఇటు తిరిగి ఉంటుంది కదా, ఆ దూడ జీకింది అది ఇది ఉంటుంది కాబట్టి మొత్తం నీళ్ళతోని మంచిగా పొదుగునైతే తేటగా కడుక్కోవాలి. కడుక్కున్న తర్వాత పాలు పిండుకోవాలి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. వీడియోనైతే పూర్తిగా చూడండి, ఓకేనా? వీడియోని చూడండి. ఇక మొత్తం అయితే కడిగిండు. మా కన్నయ్య కూడా పాలు పిండుతా పిండుతా అని అయితే అంటూ ఉంటాడు. చూడండి, మా కన్నయ్య కూడా ఒక్కటే వాళ్ళ డాడీతో పంచాయి చేస్తుండు. ఇక మధ్యలో వస్తూ ఉండు, వద్దు అంటా ఉంటే ఊకుంటలేడు, నేను పిండుతా అని అంటుండు మా కన్నయ్యనైతే. చూడండి, ఈ విధంగానైతే పాలు ఫస్ట్ స్టార్టింగు మనము పిండుతూ ఉంటే వస్తుంటాయి పొదుగులోకి పాలు. మా బర్రెనైతే పూటకి లీటరం బావు లీటర్న్నర ఇస్తుంది పాలైతే. ఇంకా కొన్ని కొన్ని బర్రెలు ఎక్కువ ఇస్తాయి. మా బర్రె పాలు నేను పిండే వీడియోనే పెట్టమని అడిగిర్రు చాలామంది. నాకైతే పిండనికి రాదు, ఎందుకంటే దీన్ని పిండడానికి రొమ్ములు చిన్నగా ఉన్నాయి అన్నమాట. అందుకనైతే పట్టుకోనికి రాదు, చాలా చిన్నగా ఉన్నాయి. అందుకనైతే నేను పిండట్లేను ఫ్రెండ్స్, సారీ, మీరేమనుకోవద్దు. మా ఆయనే పిండుతాడు పాలైతే ఎప్పుడైనా, నేనైతే పిండను, నాకైతే పిండనికి రాదు. ఎందుకు ఇక లేని ఎందుకు ఇక పిండరాని వాళ్ళం పిండితే పాలు తక్కువ ఇస్తుంది అన్నమాట. ఎందుకంటే ఎప్పుడు పిండేటోళ్ళు పిండితేనే మంచిగా ఇస్తుంది పాలు. చూడండి, మా ఆయన అయితే రెండు చేతులతోని పిండుతుండు పాలైతే. ఈ విధంగా కాళ్ళ మధ్యలో చెంబు పెట్టుకొని రెండు పట్టుకొని ఒకటి గుంజిన తర్వాత ఒకటి గుంజి ఈ విధంగానైతే పాలు పిండుతుండు చూడండి.
వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే please subscribe my channel. Please supporting. అందరూ సపోర్ట్ చేస్తారని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. మీ బర్రెలు, మీకు కూడా బర్రెలు ఉన్నాయా? మీ బర్రెలు ఎన్ని ఎన్ని లీటర్ల పాలు ఇస్తుందో కామెంట్ చేయండి. ఇంకో మా ఆయన అయితే ఈ విధంగా పిండుతుండు పాలైతే. ఇక ఇప్పుడు ఫస్ట్ స్టార్టింగ్ ఏమో రెండు రొమ్ములు పిండి రెండు రొమ్ములు దూడకి ఇచ్చి పెట్టేది. ఇప్పుడు దూడ మేత మేస్తుంది కాబట్టి ఇంకా మూడు రొమ్ములు పిండి ఒక రొమ్ము దూడకి ఇచ్చి పెడుతున్నాం. ఇప్పుడైతే మేమైతే ఈ విధంగా బర్రె ప్రాసెసింగ్, ఎందుకంటే పిల్లలు ఉన్నారు కాబట్టి పిల్లల కోసం అని అయితే ఈ బర్రెను ఉంచుకున్నాం మేము. పిల్లలు పాలు తాగుతారని అయితే ఇది ఒక్క బర్రెనైతే ఉంచుకున్నాము. మేమైతే ఎప్పుడు పాలు వేరే కొనుక్కొచ్చుకునేది, కొనుక్కొచ్చుకున్న పాలు అరక్కతి ఉంటలేవు అని ఇక బర్రెనే తీసుకొని కాసుకుంటున్నాం పాల కోసం అయితే. ఓకేనా friends, please support my channel. Thank you for watching. Bye all of you.